గజేంద్ర మోక్షం అనేటువంటి ఘట్టం ఉంటుంది. ఆ ఘట్టంలో గజేంద్రుణ్ణి రక్షించడం కోసం ఆ శ్రీలక్ష్మీదేవికి చెప్పకుండా చేతిలో తన చీర కొంగును పట్టుకొని ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు వెళ్తూ ఉన్నాడు. వెనకాల లక్ష్మీదేవి అడుగులేస్తూ ఉంది. ఎక్కడ వెళ్తున్నాడో చెప్పడం లే ఈయన. ఎవరికి ఆపద వచ్చింది, ఎవరిని రక్షించడానికి పోతున్నాడు, ఎందుకు పోతున్నాడో ఏది చెప్పడం లేదు. ఆమె అడుగుదామా అని ముందుకు వస్తుంది, కానీ అడిగితే ఏమనుకుంటాడో, చెప్తాడో చెప్పడో అని వెనకడిగేస్తుంది. లేదులే నా చీర కొంగు ఆయన చేతిలో ఉంది, అడుగుదామని మళ్ళీ ముందుకు వస్తుంది. మళ్ళీ ఏమంటాడో అని వెనక్కి వెళ్తుంది. అడిగెదనని అడిగెదనని కడుబడి జను నడిగిన ధనమగడు నుడువడని నడయుడుగున్ వెడవెడ సిడిముడి తడబడ నడుగిడు నడిగిడదు జడిమ నడిగిడు నెడలన్. అడుగుదామని ముందుకొస్తుంది, ఏమంటాడో అని వెనక్కి వెళ్తుంది, ముందుకొస్తుంది వెనక్కి వెళ్తుంది. అలా ముందడుగు వేయడం వెనకడుగు వేయడం వల్ల ఆమె వేసుకున్నటువంటి జడ కొప్పు ముందుకొస్తుంది, వెనక్కిపోతుంది, నాట్యం చేస్తున్నట్లుగా ఉంది అని చెప్పి పోతన వర్ణిస్తాడు. మన లోపల కూడా ప్రతి ఒక్కరి లోపల, ఇప్పుడు నాకైతే నూట పదహారు డౌట్లు, సందేహాలు, సంశయాలు అనేటువంటి సహజం వస్తూనే ఉంటాయి. మాట్లాడే ప్రతి విషయానికి, వింటున్న ప్రతి విషయానికి కూడా సందేహాలు వస్తూ ఉంటాయి. అడిగితే ఏమనుకుంటారో, అడగకపోతే సంశయం ఉండిపోతుంది, అడిగితే క్లియర్ అయిపోతుంది. కాబట్టి తెలుసుకోవడానికే మనం ఇక్కడ సమావేశం అవుతున్నాం. కాబట్టి ఒకరు చెప్తున్నారు వాళ్ళకి తెలుసు, మనకు కాదు అనేది కాకుండా అందరం కూడా పాలు పంచుకుంటే, మనకు తెలిసినటువంటి విషయాలను ఇక్కడ పంచుకుంటే మనం ఇంకొంత మెరుగ్గా, ఇంకొంత బాగా మనం పాఠశాలలో పిల్లలకు నేర్పించవచ్చు అని చెప్పి భావిస్తున్నాం. ఇక పదవ తరగతికి సంబంధించినటువంటి కార్యాచరణ ప్రణాళిక ప్రణాళిక
Twenty seven September.
Action plan, దీనికి సంబంధించి.